దినమెల్లనే పాడిన కీర్తించిన నీ రుణమునే తీర్చగలనా? కొనియాడి పాడి నీ సాక్షిగానే ఇలలో జీవించనా, ఇలలో జీవించనా. దినమెల్లనే పాడిన కీర్తించిన నీ రుణమునే తీర్చగలనా? కొనియాడి పాడి నీ సాక్షిగానే ఇలలో జీవించనా.
దయచేసి ప్రియులారా, ఈ గ్రామంలో నివసిస్తున్న ప్రతి ఒక్కరికి క్రీస్తు నామం శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దయచేసి 2-3 విషయాలు మీకు తెలియజేసి నా మాటలు ముగిస్తాను. సాధారణంగా స్కూల్కి మనం పిల్లలు పంపించేటప్పుడు ఆ స్కూల్కి అనేది ఎందుకు పంపిస్తామంటే 10th చదివిస్తూ ఉంటాం, లేదా ఇంటర్ చదివిస్తూ ఉంటాం, డిగ్రీ చదివిస్తూ ఉంటాం. ఆ చదువు ద్వారా ఆ వ్యక్తి, ఆ కుమారుడు బాగుపడాలని చదివిస్తూ ఉంటూ ఉంటారు. చదివాడు, పాస్ అయ్యాడు. పాస్ అయిన తర్వాత సర్టిఫికెట్ కావాలి. ఒక జాబు రావాలంటే సర్టిఫికెట్ కావాలి. ఆ సర్టిఫికెట్ లేకపోతే జాబు రాదు. ఎందుకని రాదు? కుర్రోడు ఎంత చదివాడు, ఎలా చదివాడు, ఎన్ని ర్యాంకులు వచ్చాయి, ఎన్ని మార్కులు వచ్చాయి అనేది ఆ సర్టిఫికెట్లో మనకు తెలియజేయబడుతూ ఉంటుంది. ఆ సర్టిఫికెట్ ద్వారా ఎక్కడికి వెళ్ళినా జాబు అవకాశం ఉంటుంది. అలానే ఈ భూమి మీద ఈ సర్టిఫికెట్ లేకపోతే ఎలాగైతే జాబ్ ఇవ్వరో, అలానే ఒక పుణ్యమైన స్వర్గానికి మనం వెళ్ళాలంటే ఒక సర్టిఫికెట్ కావాలి. ఆ సర్టిఫికెటే మారు మనసుకు తగిన పాప క్షమాపణతో కూడిన బాప్తిస్మం.
ఎప్పుడైతే మారు మనసుకొచ్చి పాప క్షమాపణ నిమిత్తం మీరు బాప్తిస్ము పొందుతారో అది సర్టిఫికెట్. అది ఎక్కడికి సర్టిఫికెట్ అంటే, ఒక జాబు రావాలంటే ఎలాగైతే మనకి సర్టిఫికెట్ ఈ భూమి మీద కావాలో, మనకు పరలోకం పుణ్యమైన స్వర్గం మనకి దక్కాలంటే, ఆ లోకానికి చేరాలంటే ఈ భూమి మీద క్రీస్తు ద్వారా బాప్తిస్మ అనే సర్టిఫికెట్ కావాలి. అది లేనిచో ఈ పుణ్యమైన మా స్వర్గం అని మన పితరుల కానించి మనం వింటూనే వస్తూ ఉన్నాం. పలానా మంచి కార్యాలు చేస్తే పుణ్యలోకానికి వెళ్తామని. మంచి కార్యాలు చెయ్యాలి, కానీ మంచి కార్యాలు చేస్తే మాత్రం వెళ్ళరు ప్రియులారా. దయచేసి మీరు అర్థం చేసుకోవాలని ఈ మాటలు తెలియజేస్తున్నాను. మంచి పనులతో పాటు క్రీస్తు మార్గాన్ని నడాలి, క్రీస్తే నిజ రక్షకుడని తెలుసుకోవాలి. ఆయన ద్వారానే మార్గం ఉందని, ఆయన ద్వారానే సర్టిఫికెట్ పొందుతామని, బాప్తిస్ము ఆయన ద్వారానే కలుగుతుందని, ఆయన వాక్కుల ద్వారా మనం రక్షింపబడతామని ప్రతి మనిషి తెలుసుకొని దీని ఈ మాటలు మనసును పెట్టుకొని ఆ స్వర్గం అనే పరలోకానికి ఈ భూమి మీద మనం సర్టిఫికెట్ సంపాదించుకుంటే, బాప్తిసం తీసుకోగలిగితే, మన పాపాలు ఒప్పుకుంటే మనకు రక్షణ వస్తుంది, మారు మనసు వస్తుంది.
ఎవరు చర్చిస్తాను. చర్చ్ అయితే కదా, పర్సనల్గా అయితే ఎవరు చేస్తారు? అలాగేమో ఒక వీడియో కూడా లేదు. పర్సనల్ అందరూ వీధి ముందు కానిస్తున్నారు. పర్సనల్కి వెళ్ళి ఒక్కొక్కరికి లేదు కదా ఆయనకి అని అంటున్నాడు కదా, అలా చెప్పండి ఓకేనా? అయితే వద్దండి.
దయచేసి ఎవరైతే ఈ భూమి ఎవరైతే ఉన్నారో వారు త్వరగా తీసుకోవాలని మేము కోరుచున్నాం ప్రియులారా. ఎందుకంటే ఈ భూమి మీదకి యేసుక్రీస్తు రెండవ రాకడ రాబోతుంది. మొదటి రాకడలో ప్రతి ఒక్కరిని పాప క్షమాపణ నిమిత్తం అందరినీ క్షమించడానికి వచ్చాడు. మరి రెండవసారి రావడానికి ఆయన ప్రతి ఒక్కరిని తీసుకెళ్ళడానికి రాబోతున్నాడు. ఆయన రాక మునుపే, ఆయన ఉగ్రతకు పాలు కాక మునుపే మనము బాప్తిజం తీసుకోవాలి. ఎందుకంటే ఈ భూమి మీద ప్రతి ఒక్కరూ పాపం చేసి ఉన్నారు. అదే చెప్తుంది బైబిల్. ఏమని చెప్తుంది? ఒక్కరు లేడు, అందరూ త్రోవ తప్పి తమ మార్గాన్ని పాడు చేసుకుంటున్నారని చెప్తుంది. ఇంకో మాట చెప్తుంది, మన అపరాధములతోనూ పాపములతోనూ భూమి మీద చచ్చిపోయాం. చచ్చిన మనల్ని ఆయన బ్రతికించాలనుకుంటున్నాడు. ఎలా బ్రతికిస్తాడు? బాప్తిసం అనే మనము ఆ బాప్తిసం తీసుకుంటే మనం బ్రతుకుతాం. ఎవరైతే బాప్తిసం తీసుకొని బ్రతుకుతారో, బాప్తిసం అనే సర్టిఫికెట్ తీసుకుంటారో వారికి స్వర్గానికి అవకాశం ఉంది. దయచేసి ఈ భూమి మీద ప్రతి మనుషుడు స్వర్గానికి వెళ్ళాలి, స్వర్గం అనే పరలోకం చేరుకోవాలి. అలా చేరుకోవాలనేదే ఈరోజు మీ వద్దకు మేము ఈ మాటలు తీసుకొస్తున్నాం. ఇంకా క్రీస్తు కొరకు మీకు అర్థం కాకపోతే మీ దగ్గరే ఉంది, ఆ చర్చికి వెళ్ళండి, క్రీస్తుని గురించి తెలుసుకోండి, ఉన్నతమైన రాజ్యం కొరకు ఆలోచించండి. మనం మరణిస్తే ఆలోచన ఉండదు, మరణించిన వాడు ఎవడు పట్టించుకోడు.
ఎలాగైతే మరణించి మనం భూమికి పాతి పెట్టబడతామో అక్కడి నుంచి మన ఊసు ఉండదు, మన గురించి ఎవరు పట్టించుకోరు. అయితే మరణించిన తర్వాత కూడా నేను పట్టించుకునేవారు ఒకరు ఉన్నారు, ఆయనే దేవుడు. ఆ దేవుని దగ్గరికి నువ్వు వెళ్ళాలంటే, నీ ఆత్మ ఆ దేవుని యొద్దకు చేరాలంటే, అయితే భూమి మీద ఉన్నప్పుడే బాప్తిసం తీసుకోవాలి. భూమి మీద ఉన్నప్పుడే నేను పాపిని తండ్రి, నన్ను క్షమించు, నన్ను క్షమించడానికి నీ కుమారుని బలిగా ఇచ్చావు, ఆయన మరణాన్ని తిరిగి లేచాడట, ఆయన కోసం నేను ఆలోచించాలని ఈ రోజే ఈ దినమందు నేను నిర్ణయం తీసుకుంటున్నానని ప్రతి ఒక్కరూ ఈ మాటలు గ్రహించి ఒక నిర్ణయానికి వచ్చి బాప్తిసం తీసుకొని నిత్యమైన పరలోకానికి చేరుకోవాలనేది తండ్రి యొక్క ఆలోచన. మీరు ఈ మాటలు గుర్తించి మీ మనసును మార్చుకొని క్రీస్తు కొరకు ఆలోచిస్తారని ఈ మాటలు తెలియజేస్తున్న మాటలు ముగిస్తున్నాను. చేసుకుందాం ప్రియులారా, అలా కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం.
సువార్త దళము, సువార్త దళము, సువార్త దళము, సువార్త దళము, ఇంటింటా సువార్త దళము, ఇంటింటా సువార్త దళము. యేసుని సువార్తను ప్రకటించెదం, యేసుకై ప్రాణాలను అర్పించెదం. యేసుని సువార్తను ప్రకటించెదం, యేసుకై ప్రాణాలను అర్పించెదం. సువార్త దళము, సువార్త దళము, సువార్త దళము, సువార్త దళము, ఇంటింటా సువార్త దళము, ఇంటింటా సువార్త దళము. కష్టములెన్నైనా కడగండ్లే ఎదురైనా, నష్టములెన్నైనా నిట్టూర్పులే అయినా, కష్టములెన్నైనా కడగండ్లే ఎదురైనా, నష్టములెన్నైనా నిట్టూర్పులే అయినా, ఆత్మల రక్షణయే మా లక్ష్యం, ఆనందముగనే సాగి వెళ్ళెదం. ఆత్మల రక్షణయే మా లక్ష్యం, ఆనందముగనే సాగి వెళ్ళెదం. సువార్త దళము, సువార్త దళము, సువార్త దళము, సువార్త దళము, ఇంటింటా సువార్త దళము, ఇంటింటా సువార్త దళము.
అందరూ కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. పక్కకుండండి, పక్కకుండి అందరూ ప్రార్థనలో ఏకీభవించండి. మంచి ఘనతని ఇచ్చారు ప్రభా. ఇదిగో తండ్రి, సువార్త ప్రకటించడం అంటే చిన్న విషయం కాదు ప్రభా, చాలా గొప్ప విషయం. లోకంలో ఎవరికీ లేని అదృష్టాన్ని మాకు కల్పించారు. ఇదిగో నా సహోదరులు కష్టపడి ఎంతో దూరం నుంచి ప్రయాసపడి వాళ్ళు సొంతంగా ఖర్చులు పెట్టుకుని వాహనాలన్నీ పెట్టుకుని తండ్రి వచ్చినందుకు వీళ్ళందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తండ్రి. నూరంతలుగా ఫలింప చేయమని తండ్రి, ఒక్కరైనా తండ్రి మీకు దగ్గర చేసుకోమని మిమ్మల్ని అడిగి పెట్టుకుంటున్నాను ప్రభా. తండ్రి నైనా ఇదిగో ప్రభా, మళ్ళీ గ్రామం పూర్తి చేసుకుని వేరే గ్రామం వెళ్తుండగా తండ్రి, ఇక్కడ ఇంకా మీ సహాయం మాకు దయచేయండి. అంతా కూడా సక్రమంగా జరగడానికి ఆది నుంచి అంతవరకు కూడా మీ కృపను మాకు, ఈ ప్రార్థన మీ ప్రియకుమారుడైన మా ప్రియ రక్షకుడైన యేసు ప్రభు పేరిట మీ బంగారు పాదాలకు అప్పచెప్పుకుంటున్నాం మా కన్న తండ్రి. ఆమేన్.